హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వంటగదిని గురించి తెలుసుకుందాము. ఇంటిని చూసి ఇల్లాలిని, వంటగదిని చూసి ఇంట్లో ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని చెప్పవచ్చు అంటారు మన పెద్దలు. ఇంట్లో వంటగది అంటే ప్రధాన శక్తి కేంద్రము. కాబట్టి వంటగదిలో ఏ ఏ వస్తువులు ఎక్కడ ఉంచితే శుభ పరిమాణాలు కలుగుతాయో తెలుసుకుందాము. వంటగదిని కేవలం ఆహారం తయారు చేసే ప్రదేశంగా కాకుండా అది ఇంటికి, ఇంట్లో మనుషులకు అత్యంత ప్రాముఖ్యతనిచ్చే గది అని తెలుసుకోవాలి అని వాస్తుశాస్త్రం చెబుతోంది. వంటగది శుభ్రంగా వాస్తు నిలయాల ప్రకారం ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షము, సుఖశాంతులు, సంపదలు నిలిచి ఉంటాయని నమ్మకము. కానీ వంటగది అస్తవ్యస్తంగా, అపరిశుభ్రంగా ఉంటే అది ప్రతికూల శక్తిని పెంచుతుంది. దానివల్ల ఇంట్లో కలహాలు, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. వాస్తు ప్రకారము కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మంచి జరుగుతుంది. వంటగదిలోని కొన్ని వస్తువులను గురించి తెలుసుకుందాము. ఉప్పు పాత్ర విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఉప్పును సరియైన పద్ధతిలో సరియైన పాత్రలో పెట్టడం వలన నెగటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. ఉప్పును ఎప్పుడూ గాజు పాత్రలో ఉంచడం శ్రేయస్కరం. ఇలా చేయడం వలన ఇంటికి సానుకూల శక్తి వస్తుంది. కానీ ఇనుము లేదా ఇతర లోహ పాత్రలో ఉప్పును ఉంచడం మంచిది కాదు. ఇలా చేస్తే కుటుంబంలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. కాబట్టి గాజు పాత్ర లేదా పింగాణి పాత్రలో ఉప్పును ఉంచవలెను. అంతేగాక ఉప్పు పాత్రను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఇంకా కొంత ఉప్పు ఉంది అనగానే ఉప్పు పాత్ర నిండుగా నింపాలి. ఉప్పు పాత్రను ఖాళీగా ఉంచితే ఇంటికి దరిద్రము. అలాగే ఉప్పును ఇరుగు పొరుగు వారికి ఉప్పును ఇవ్వరాదు. తప్పనిసరిగా ఇవ్వవలసి వస్తే చిన్న పాత్రలో ఉంచి ఇవ్వాలి. అలాగే తిరిగి ఇతరుల నుంచి ఉప్పు తీసుకోకపోవడమే మంచిది. ఉప్పు పాత్రను శుక్రవారం రోజు నింపడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే వంటగదిలో ఉప్పు, చక్కెర, మిరపకాయలు దగ్గర దగ్గరగా పెట్టకూడదు. ఈ విధంగా పెడితే ఇంట్లో గొడవలు వస్తాయి. వేరువేరు పాత్రలలో పెట్టి ఒకదానికొకటి దూరంగా ఉంచాలి. రెండవది పసుపు. పసుపు కేవలం వంట పదార్థమే కాదు, ఇది శుభానికి, అభివృద్ధికి, ఐశ్వర్యానికి, ఇంటి శాంతికి సంకేతం. అందుకే పసుపు పాత్రకు ప్రత్యేకంగా ప్రాముఖ్యతనివ్వాలి. ఉప్పు పాత్రలాగే పసుపు పాత్రను కూడా ఖాళీగా ఉంచకూడదు. పసుపు పాత్రలో ఒక నాణెము, 3 లవంగాలు ఉంచడం వలన ఇంటికి మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారము పసుపు గురువుకు సంకేతం. అందులో ఉండే నాణెం లక్ష్మీదేవికి చిహ్నం. లవంగాలు ధనానికి ప్రతీకలు. ఈ మూడు ఒకే చోట ఉంటే ఇంట్లో సంపదకు, సుఖానికి, శాంతికి ఎప్పటికీ కొదవ ఉండదు. వంటగది శుభ్రత, పారిశుద్ధ్యం ఎంత ముఖ్యమో వాస్తు నియమాలు పాటించడం అంతే ముఖ్యం. ఈ చిన్న చిన్న నియమాలు పాటించడం వలన ఇంటికి ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా మంచి జరుగుతుంది. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో సుఖశాంతులు, సంపదలు నిలిచి ఉంటాయి.